ఆ, కోత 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 నువ్వు చెప్తావు కట్ అక్కడ కట్ చేసుకో
కోట అంటే వాటర్ అంటే
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు
అడుగుతున్నాడు
సార్ సరాస్ మీద చేపిద్దాం సార్
భయపడకుండా అరే వాటర్ అయితే ఇవ్వండిరా
వాటర్ లేదు అడ్డుపడలేదు
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు
వాటర్
కోట కోట కోటర కాదు
కోత కోత
ఇంత సీరియస్ కామెడీ బాగుంటుంది
రెడీ లాగ్ పీక్తాను ఇట్లా
నేనే అనాలి నేను
సార్ సార్
ఆ, కోత కోత అనగానే
సార్
కోటి రూపాయలు అడుగుతున్నాడు
అరటిపండు అనగానే టపకన కొడతాను నేను కొట్టి కోత కోత అంటే ఇప్పుడు అడుగుతుంది
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు
సార్ సార్ అది సరే స్మరాస్మిని చెప్తా సార్
మనసు మీద చెప్తుందా?
ఆ, మీ ఇంత హై సీన్లో ఆమె లో వాయిస్ కదా ఇన్నోసెంట్ వాయిస్ కదా పర్ఫెక్ట్ సింక్ అవుతుంది.
రెడీ
అమ్మా సరాస్మిని అనమ్మా గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు.
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు
రైట్
అంచి కుప్పటి ఎగురు అన్న కొంచెం
ఏ రా- రాళ్ళు ఉన్నాయి రాళ్ళు ఉన్నాయి రమ్మా.
కాళ్ళు అవతల పెట్టు
తీసే తీసే రాళ్ళు తీసే
ఇగో కాలు మధ్యలో ఇట్లా పెట్టు.
ఎగరడం ఓకే కానీ రాళ్ళు ఉన్నాయి తీసే.
కాళ్ళు ఆ రాళ్ళు
కుప్పటి ఎగిరి కోటి రూపాయలు అడుగుతున్నాడు అని చెప్పు.
కానీ నువ్వు వెళ్తూనే ఉండాలా
అదే అమ్మా సరాస్మిని
ఒక కాలు అవతల పెట్టు
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు దుంకుట్లా
అట్లా కాదు నాన్న.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ చెప్పాలి
నాకు చెప్పు.
నీకు ఫేవర్గా
ఎగురు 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 జంపు జంపి.
గుండు బాస్ కోటి రూపాయలు
రెండు కాళ్ళు
రెండు కాళ్ళు రావాలి.
చరణ్ జరుగు చరణ్ కొంచెం స్పేస్
రెడీ
ఆ, ఎగురు.
గుండు బాస్ కోటి రూపాయలు అడుగుతున్నాడు
right super super
super take
అవును కోటి రూపాయలే.
అడ్డుపండి అన్న తర్వాత అడ్డుపండి అన్న తర్వాత అడ్డుపండి తర్వాత
అటువంటి తర్వాతనే
ఏంటి? బాలయ్య బాబా కాదు బాలయ్య బాబా
అప్పుడు రావాలేమో చూడండి అప్పుడు తను రావాలేమో
నవ్వు ఆపుకోండి కదా మరి ఇది కొంచెం మాకే ఐదు అవ్వట్లేదు రెడీ.
మేము రెడీ మేము నవం
రెడీ సరే ఓకే.
ఇయ్యరా కోటి
ఇదే నవ్వద్దు
నవ్వట్లే.
యాక్షన్
రెడీ.
యాక్షన్ నవ్వద్దు
రెడీ.
అయ్యో.
సార్.
రెడీ.